ఓం శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ శివ శివ శంభోరాగ్నే ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణ శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయుప్రదేశే కృష్ణా గోదావరి నర్మదస్యస్మిన్ దివ్యాలయే శుభయోగ ఏవం గుణ విశిష్ట విశిష్టాయాం సుపతితో అస్మిన్ దివ్యాలయే శ్రీ మహ శ్రీ పైడిబాల గోత్రోద్భవస్యాం శ్రీ ఎర్రగంటి సహస్రనామధేయస్య సంతోష్ నామధేయస్య అనుష నామ్న్యः శ్రీ సకుటుంబేన శ్రీ మమ క్షేమస్థైర్య విజయాభయాయు ఆరోగ్యైశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్ధ్యాత శ్రీ ఇష్టకామ్యర్థ శ్రీ సకుటుంబ సపరివార శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇతి మహాసంకల్ప నివేదయామి. శ్రీ భర్భువస్వరమిం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య శ్రీ ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ మహానమస్యస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. ఓం శ్రీ మహా శ్రీ ఎర్రగంటి సహస్ర జన్మదినేన శ్రీ మహాపుష్పై పూజయామి. ఓం శ్రీ భూర్భువస్వరోమిం శ్రీ మహాకర్పూర గౌరం కరుణావతారం సంసారసారం జగేంద్రార శ్రీ మహాకర్పూర నీరాజనం సమర్పయామి. శ్రీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ఓం శ్రీ మహా సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇది మహామంగళ నీరాజన సమర్పయామి. నమస్కారం అండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నటువంటి ఎర్రగంటి సహస్ర గారి యొక్క జన్మదిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి 130 మంది అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి సంతోష్ గారు, అనుష గారు నిర్వహిస్తున్నారు. వీరి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం యొక్క ఆశీస్సులు వెన్నంటూ ఉండాలని కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని ఈ యొక్క Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి మరి ఒకసారి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నటువంటి ఎర్రగంటి సహస్ర గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వారి యొక్క కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు అందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదములండి.